అన్నా కేసీఆర్ అన్న.
స్థానిక శాసనసభ్యులు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ మా జిల్లా అధ్యక్షుల గారి గురించి మరియు అలాగే కోరుట్ల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ అన్న గారి గురించి కొన్ని అవమానకరంగా కొన్ని వక్రంగా మాట్లాడిండ్రు. ఎమ్మెల్యే గారు, ఈ సందర్భంగా మేము మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నాం. విద్యాసాగరరావు సార్ మా పార్టీ జిల్లా అధ్యక్షులు, కోరుట్ల ఎమ్మెల్యే గారు మా పార్టీ శాసనసభ్యులు. ఈ జిల్లాలోనే వాళ్ళ పూర్తి నియోజకవర్గం ఉంటుంది. పార్టీకి వ్యతిరేకంగా పార్టీకి వెన్నుపోటు పొడుచుకుపోయిన ప్రతి వ్యక్తి గురించి మాట్లాడే హక్కు వాళ్ళకు ఉంది. ఇంకొక విషయం, ఆర్థిక మూలాల గురించి, డబ్బుల గురించి మాట్లాడారు మీరు. వాళ్ళు మీలాగా తాత ముత్తాతలు ఇచ్చిన మీరు చెప్పుకుంటారు కదా, అట్లా కాదు. విద్యాసాగరరావు సార్ గారు మధ్యతరగతి కుటుంబం నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ కష్టపడి ఈ స్థాయికి వచ్చి కష్టపడి సంజయ్ గారిని చదివిపిస్తే ఫ్రీ సీట్లో మెరిట్లో మా సంజయ్ అన్న గారికి మెడికల్ సీట్ వచ్చింది. మీరు ఎలాగో వైద్యులో ఆయనే అంతకన్నా మెరుగైన వైద్యుడు, మెరిట్లో సీటు తెచ్చుకున్న వ్యక్తి, గొప్ప వ్యక్తి, పేమెంట్ కోటాలో ఎంబీబీఎస్ సీట్ తెచ్చుకున్న వ్యక్తి కాదు. ఇక అలాగే గెలుపోవటంల గురించి, పార్టీల గురించి మాట్లాడడం మీరు చాలా విడ్డూరంగా ఉందండి. విద్యాసాగరరావు గారు రెండు వేల తొమ్మిదిలో బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీలో గెలిచిండ్రు. అలాగే బై ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసి గెలిచిండ్రు రెండు వేల పద్నాలుగులో, పద్దెనిమిదిలో, అలాగే మొన్న జరిగిన రెండు వేల ఇరవై మూడులో వాళ్ళ కుమారుడు కూడా గెలిచిండు. అంటే కోరుట్ల ప్రజలు, కోరుట్ల అభివృద్ధి, కోరుట్లలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ గురించి మాట్లాడింది కదా. సుదీర్ఘంగా ఆరోసారి వాళ్ళ కుటుంబం నుంచి మన సంజయ్ గారు మొదటిసారి నాలుగు సార్లు విద్యాసాగరరావు గారు ఎమ్మెల్యేగా ఎన్నికవడం జరిగింది. మీరు పట్టుమని ఐదేళ్ళు పార్టీలో ఉండి ప్రభుత్వం పోగానే పార్టీలు మారి సంచులు చదువుకునే వ్యక్తి, మీరు వారి గురించి మాట్లాడే హక్కు మీకు లేదు అని చెప్తున్నాను. ఇంకొక విషయం మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇద్దరు తండ్రి కొడుకులు వచ్చి ఇక్కడ పెడతారంటే మా జిల్లా అధ్యక్షుడు, పార్టీకి జిల్లా అధ్యక్షుడు, పార్టీకి ప్రధాన రథసారథి ఈ జిల్లాకు విద్యాసాగరరావు గారు, మా పార్టీకి జిల్లాలో ఉన్న ఏకైక ఎమ్మెల్యే సంజయ్ గారు తప్పకుండా వస్తారు. పార్టీకి ద్రోహం చేసిన మీ గురించి, మీరు చేసిన తప్పుల గురించి, మీ స్వలాభం కోసం మీరు పార్టీని మారి పార్టీకి వెన్నుపోటు పొడిచినప్పుడు ఖచ్చితంగా మీ తప్పులను ఎంచుడే ఉంటుంది. ఇక్కడ జరిగే అవినీతి అక్రమాల గురించి మాట్లాడే ఉంటుందని మేము మళ్ళోసారి చెప్తున్నాం, మీరు పదే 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 విద్యాసాగర్ గారి గురించి, ఎమ్మెల్యే గారి గురించి, మా కోరుట్ల శాసనసభ్యుల గురించి మాట్లాడే నైతిక హక్కే మీకు లేదని నేను ఈ సందర్భంగా చెప్తున్నాను. ఐదవసారి కోరుట్ల నియోజకవర్గంలో వాళ్ళ కుటుంబం నుంచి ప్రజలు ఎన్నుకుంటూనే ఉన్నారు. వాళ్ళు ప్రజలకు ఎంత సేవ చేస్తే ప్రజలు ఎన్నుకుంటూనే ఉన్నారు. ప్రజలు మళ్ళీ మళ్ళీ వారు కోరుకుంటున్నారు. మీకు విద్యాసాగర్ గారి గురించి మాట్లాడే స్థాయి, అర్హత, హోదా లేదు. పార్టీ నమ్మి ఇంట్లో కూర్చున్న వాళ్ళకి టికెట్ ఇస్తే వెన్నుపోటు పొడిచి పోయిన నువ్వా మా జిల్లా అధ్యక్షుని గురించి, మా శాసనసభ్యుని గురించి మాట్లాడుతున్నావు. ఎమ్మెల్యే గారు నోరు అదుపులో పెట్టుకోండి. ఇంకోసారి మా పార్టీ జిల్లా అధ్యక్షుని జోలి కానీ, మా ఏకైక జిల్లాకి ఏకైక శాసనసభ్యులు సంజయ్ అన్న గురించి గారు కామెంట్ చేస్తే బాగుండదు అని చెప్తున్నా. అభివృద్ధి అభివృద్ధి ఎవరి అభివృద్ధి కోసం మేడం? నీ అభివృద్ధి కోసం మేడం. ఇదే అభివృద్ధి పేరు చెప్పి టీఆర్ఎస్ పార్టీ అభివృద్ధి చేసిందంటేనే నిన్ను ప్రజలు గెలిపించింది. ఇక్కడ ఇవాళ అభివృద్ధి కోసం నేను పలానాతో కలిసి పనిచేస్తున్నా అని చెప్తున్నావు కదా, ఈ ఇదేదో అప్పుడే ఎప్పుడు ఉంటివి కదా, ఇక్కడ అభివృద్ధి జరగలేదు నేను కాంగ్రెస్ నుంచి టికెట్ తెచ్చుకుంటాను ఉంటివి కదా. నువ్వు ఏ మైకులు పట్టుకొని ఏ స్టేజ్ల మీద, వాహనాల మీద కేసీఆర్ గారు లాంటి గొప్ప వ్యక్తి లేడు, కే టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ లాంటి గొప్ప పార్టీ లేదు అంటేనే నీకు ఇక్కడ ప్రజలు ఓటేసిండ్రు. నువ్వు గెలిచింది కారు గుర్తు మీద, నువ్వు గెలిచింది కేసీఆర్ గారి బొమ్మ మీద. ఆ కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి మీదనే నువ్వు జగిత్యాల గెలిచినావు అనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఇంకొకసారి మా అధ్యక్షుల గురించి కానీ, మా కోరుట్ల శాసనసభ్యుల గురించి కానీ అవాకులు చవాకులు పేలితే మాత్రం బాగుండదని ఈ సందర్భంగా.